రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు అనుగుణంగా డిఎస్సిపై తొలి సంతకం చేసి పాలన ప్రారంభించారని తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. గుంటూరు అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రావణ్ కుమార్ మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం భూ హక్కు చట్టం పేరుతో ప్రజలను తీవ్రంగా భయాందోళనకు గురిచేసిందని, పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ ఫోటోలు ముద్రించుకున్నారని మండిపడ్డారు. ప్రజల్లో భయాలను తొలగించి వారి ఆస్తుల్ని కాపాడటానికి చంద్రబాబు పెట్టిన సంతకాన్ని రాష్ట్ర ప్రజలు స్వాగతిస్తున్నారని, పెన్షన్ పెంచడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. పార్టీ నాయకులు దామచర్ల శ్రీనివాసరావు, దాసరి రాజా మాస్టర్, రావిపాటి సాయికృష్ణ, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటగా పెట్టిన 5 సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క ఆనందోత్సవాలతో ఉన్నారు. మొట్టమొదటిది, ఇచ్చిన హామీలు ఏవైతే ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ అమలుకి మొట్టమొదటి రోజు నుంచే చర్యలు తీసుకోవటం చాలా సంతోషదాయకం. మొదటి సంతకం మెగా డిఎస్సి. నిరుద్యోగులకి కుచ్చుటోపీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలన కాలంలో జాబ్ క్యాలెండర్ ఇస్తానని, ప్రతి ఏటా జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఇస్తానని వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి నుంచి తెలుగుదేశం అధికారంలో రాగానే మెగా డిఎస్సి ప్రకటింపజేస్తాను, నా తొలి సంతకం మెగా డిఎస్సి మీదే అని చెప్పి దాన్ని అమలుకు మొట్టమొదటి సంతకం పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి, డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా చాలా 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 సంతోషంగా ఉన్నారు. 16,347 ఉపాధ్యాయ పోస్టుల ఖాళీని భర్తీ చేస్తామని మొట్టమొదటి సంతకం చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2016లో 8,926 పోస్టులు, 2018లో 7,902 పోస్టులు, మొత్తం 16,828 డిఎస్సి పోస్టుల్ని ఫిలప్ చేయడం జరిగింది 16లోను 18లోను.
ఈ ఒక్కసారే గత 5 సంవత్సరాల నుంచి ఏవైతే పెండింగ్ అయిపోయి ఎవరిని పట్టించుకోని పరిస్థితి ఉందో దాని నుంచి ప్రజలందరికీ ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో డిఎస్సి ప్రిపేర్ అవుతూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి ఆశలు తీర్చే విధంగా మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టడం జరిగింది. అది మనం అందరం కూడా ఆలోచించి సంతోషం వ్యక్తం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. నిరుద్యోగులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. మొట్టమొదటి సంతకం నెరవేర్చుకున్న చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి, హర్షధ్వానాలతో కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇక రెండో సంతకం వివాదాస్పదమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది ఎన్నికల ముందు చాలా చాలా సంచలనమైన యాక్ట్. ఎందుకంటే మన యొక్క హక్కుల్ని, మన మీద మనకున్న భూముల మీద ఉన్న హక్కుల్ని హరించి వేసే చాలా ముఖ్యమైన యాక్ట్. దీనికి ముందు నేపథ్యాన్ని మనం చూసుకుంటే భూ సర్వే పేరు మీద ఒక నాటకం జగన్మోహన్ రెడ్డి గారు, దానికి పూర్వం రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఆయన ఫోటోతో రిజిస్ట్రేషన్ స్టాంప్ పేపర్లు, ఒరిజినల్ దస్త్రాలన్నీ మీరు పొలం కొనుక్కుంటే ఆ ఒరిజినల్ దస్త్రాలన్నీ ప్రభుత్వం దగ్గర భద్రంగా ఉంచుతారంట. మనం జెరాక్స్ కాపీతోటే మన భూమిని మనం రక్షించుకోవాలి. తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర. అసలు పట్టాదారు పాస్ పుస్తకం అనే ఆలోచన చేసింది తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు రైతుకి ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో అప్పటి వరకు కర్ణంగాలు రాసిన లెక్కలే, ల్యాండ్ పుస్తకాల్లో ఏం రాసిచ్చి నీ భూమి ఇంతవరకు ఉందంటే అంతవరకు ఉన్నట్టు లెక్క, ఆ నమ్మకం మీద బ్రిటిష్ రెవెన్యూ వ్యవస్థ ప్రకారం నడుచుకుంటూ వచ్చింది. దాన్ని నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుకు హక్కు కల్పించే కార్యక్రమం ఏర్పాటు చేశారు. పట్టాదారు పాస్ పుస్తకం మొట్టమొదటిసారి ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం, నందమూరి తారక రామారావు గారు. ఇది గుర్తు చేసుకోవాలి.